హరివిల్లు సంస్థ అన్ని రకాల అనుమతులు మౌలిక సదుపాయాలతో ఇళ్ల నిర్మాణం చేపడుతోందని పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ అన్నారు కృష్ణా జిల్లా గండిగుంట గ్రామంలో హరివిల్లు రియల్ ఎస్టేట్ సంస్థ ఇళ్ల స్థలాల్లో సెమీ విల్లాస్ క్లబ్ హౌస్ల నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు ఇళ్లు ఇళ్ల స్థలాలు అమ్మకంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఏజెంట్లకు హరివిల్లు సంస్థ ఫౌండర్ చైర్మన్ వేములపల్లి లక్ష్మణ్ చౌదరి కార్లను బహూకరించారు ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా అన్ని అభివృద్ధి జరిగిన ప్రాంతంలో ఇల్లు కనుక్కోవడం వలన మీరు ఏ అధికారి దగ్గరికి ఏ ప్రజాప్రతినిధి దగ్గరికి కూడా లేదు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా డెవలప్ చేసిన ప్లాంట్లు మాత్రమే సిఆర్టీఏ అప్రూవల్ చేసి మీరు ప్లాన్ అప్లై చేయగానే అంటే అప్రూవల్ కూడా అవుతుంది అన్ని కూడా అభివృద్ధి చేసిన వెంచర్స్ లో కొనుక్కోవటం వలన ఏ నిమిషంలో కావాలంటే ఆ నిమిషంలో ఇల్లు కట్టుకోవచ్చు లేదు ఇన్వెస్ట్ చేసుకుంటే అతి తక్కువ కాలంలో భూమి భూమి విలువ పెరిగి మీ ఆస్తులు విలువ కూడా పెరిగి ఇది ప్రభుత్వం పైన భారం భారం కూడా పడకుండా ఉండేది ఎందుకనంటే ఎవరైతే డెవలప్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళే అన్ని చేసిస్తున్నారు భవిష్యత్తులో ఇంకా రోడ్ ఏమని కాని డ్రైన్ ఏమని కానీ మమ్మల్ని అడిగేది కూడా ఉండదు విజయవాడ నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ల దూరంలో హరివీలు స్ఫార్చ్యూన్ గ్రీన్ వేస్తారని యాభై ఎకరాల గేటెడ్ కమిటీ ప్రాజెక్ట్ అండి అతి రీజనబుల్ ప్రైజుల్లో ఇస్తున్నాం సో ఈ కస్టమర్స్ అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం మన మనసారా కోరుకుంటుంది